యాభై టన్నులు నాకు పంట, నాకు యాభై టన్నులు అయితే పక్కా దిగుబడి వచ్చినట్టే.
ఉమ్.
నేను సెలక్షన్కి అయితే నూట పది అయితే ఇచ్చింటి, మళ్ళీ వాళ్ళు ఏదో కొంచెం సెలక్షన్ ఎక్కువ చేస్తున్నారని వాళ్ళను క్యాన్సిల్ చేసి మళ్ళీ నేను నూట ఎనిమిది రూపాయలతో జీరో కటింగ్ ఇచ్చేసింటి.
ఆ. ఆ. జీరో కటింగ్ నూట ఎనిమిది రూపాయలతో ఇచ్చారు.
నూట ఎనిమిది రూపాయలు ఇచ్చి ఓడి చెరువు నేను ఫస్ట్ దానిమ్మ పెట్టి దాదాపుగా ఇరవై రెండు నెలలకు నేను క్రాప్కు పోయాను. First crop ఇది First crop.
ఇది First crop. ఉమ్.
ఇరవై రెండు నెలల తర్వాత పోయినాను నేను క్రాప్కు.
ఉమ్. ఎప్పుడు కొట్టినారు ఇత్రిల్లో?
ఇతరులు వచ్చేసి ఏప్రిల్ నాలుగో తేదీ కొట్టిన, వర్షం పడింది, ఆటోమేటిక్గా అది కంటిన్యూ చేసినాను.
ఉమ్. ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసరికి ఐదు నవంబర్. ఆ, కటింగ్ కాయలు కటింగ్ చేసి ఎన్ని రోజులు అయింది?
కాయలు కటింగ్ చేసి దాదాపు ఒక ట్వంటీ డేస్ అయిపోయింది.
ట్వంటీ డేస్ అయిపోయింది.
ట్వంటీ డేస్ మొత్తం పదహారు వందల యాభై అట్లుంటాయి.
ఎన్ని చెట్లు మొత్తము? పదహారు వందల యాభై. ఎన్ని టన్నులు వచ్చింది?
దాదాపుగా నలభై ఏడు నలభై ఎనిమిది టన్నుల లోపల వచ్చింది.
ఉమ్. అప్పుడుకి ఎంత వచ్చింది చెట్టుకు యావరేజ్గా?
దాదాపుగా పదహారు వందలు అంటే పదహారు మూడు దాదాపు ముప్పై కేజీలు, ఇరవై తొమ్మిది ముప్పై కేజీలు వచ్చింది.
నలభై కేజీలు వచ్చింది, ముప్పై వచ్చింది.
ముప్పై వచ్చింది.
ఉమ్. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మేనేజ్మెంట్ ఎట్లా చేసినాము?
స్టార్టింగ్ నుంచి మేనేజ్మెంట్ అంటే ఇంకా మీరు చెప్పినట్టుగా మామూలుగా ఫంగిసైడ్లు అవి ఇచ్చుకుంటూ
మామూలు మీరు స్టార్టింగ్లో లాస్ట్ ఈ క్రాప్కి వెళ్ళక ముందు నుంచి కూడా తీసుకుంటున్నారు, విజిట్లు తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నాము. మీరు
సో దాని ప్రకారం మనం ముందుగానే ప్లానింగ్తో పోయినాం.
ముందుగానే ప్లానింగ్తో పోయినాము. ఇంకా దాదాపుగా ఇంకా ట్వంటీ డేస్ వెనక్కే రావాల్సింది.
ఆ,
మేము అదే వర్షం పడింది, కొంచెం అడ్వాన్స్గా అడ్వాన్స్గా పోవాల్సి వచ్చింది.
ఆ, ముందుగానే పంటకు పోవాల్సి వచ్చింది. ఆ, ఇప్పుడు క్వాలిటీ ఎట్లుంది మీకు? ఏమన్నా సర్కస్ డిసీజ్ డిసీజ్ ఏమన్నా వచ్చిందా?
క్వాలిటీ కూడా బాగానే ఉన్నింది, బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. డిసీజు ఏదో సర్కస్ పొర లైట్గా ఒక సైడ్ ఉన్నింది అంతేగాని మళ్ళీ ఆ తర్వాత ఏం స్ప్రెడ్ ఏం కాలేదు.
ఆ, ఆంత్రాక్నోస్ కానీ బ్లైట్ కానీ ఏం లేదు. ఇప్పుడు చుట్టూ మనము గడ్డి కూడా పెట్టించినారు, మీరు గడ్డి కూడా పెట్టినారు మీరు.
ఏం లేదు, బ్లైట్ గిట్ ఏం లేదు. చుట్టూ అదే నేపియర్ గడ్డి ఫెన్సింగ్ వేయించినారు.
ఉమ్.
ఇంకా తర్వాత ఆ తోట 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 చుట్టూ అంతా వేసేసినాము, తోట చుట్టూ వేసినాము.
ఆ, ఆల్రెడీ వేసినారు అంత తోట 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 చుట్టూ అంతా వేసినారు. ఆ, ఇత్రిలు కొట్టిన తర్వాత ఫ్లవరు గివరు అంతా ఎట్లొచ్చింది? ఫ్లవరింగ్ ప్రాబ్లం
ఫ్లవర్ చాలా బాగా వచ్చింది. అప్పుడే సార్ మీరు వీడియోలు తీసినారు,
వీడియోలు కూడా పెట్టినాము మేము, ఆల్రెడీ పెట్టినాము.
వచ్చింది చాలా బాగా, ఫ్లవర్ చాలా బాగా వచ్చింది. ఇంకా కటింగే కొంచెము మాకు రొంత తెలియక రొంత చిక్కు ఇక్కు రొంత తీయలేదు.
కొద్దిగా చిక్కు తీయలేదు, మళ్ళీ మళ్ళీ మనం సెకండ్ టైం తీపిచ్చాం సెట్టింగ్ అయిన తర్వాత.
సెకండ్ టైం తీపిచ్చినా కూడా ఇంకొంచెం తీసింటే బాగుండేమో అనిపించింది.
ఆ, ఇంకా తీసింటే బాగుండు. ఇంకా స్ప్రేయింగ్స్ ఎట్లా చేసినారు మామూలుగా?
స్ప్రే స్ప్రేయింగ్స్ ఫైవ్ డేస్ నుంచి సెవెన్ డేస్ సెవెన్ డేస్కి మీరు రాయిచ్చినారు.
ఇప్పుడు సెవెన్ డేస్ అంతకు మీ అంతకు లోపల
మేము ఒక్కోసారి టెన్ డేస్ కూడా అయ్యింది, లేట్గా చేసినాము లేట్గా చేసినాము.
టెన్ డేస్ కూడా లేట్గా చేసుకున్నారు మేము, ప్రాబ్లం ఏం లేదని టెన్ డేస్కి కూడా స్ప్రేయింగ్స్ అనేది చేసుకున్నారు.
ఫస్ట్ మూడు నెలలు మేము కంటిన్యూ మీరు చెప్పినట్టు చేసినాము. తర్వాత కొంచెం క్లైమేట్ని బట్టి పది రోజులకు పన్నెండు రోజులకు అట్లా కూడా చేసినాను.
పది రోజులకు అట్లా కూడా చేసినారు. ఇప్పుడు క్రాప్కి వెళ్ళిన తర్వాత మనము ఏమన్నా కాపర్కి సంబంధించిన మందులు చేసినామా?
కాపర్కి సంబంధించింది ఏం పెద్దగా వాడింది లేదు, వాడింది ఏమో నాకు అంత ఐడియా లేదు కానీ ఒకసారి మందుల మీద అంత పెద్దగా అవగాహన లేదు కానీ
పెద్దగా వాడిన ఒకసారన్నా వాడినామా? పోనీ మామూలుగానే ఏం పెద్దగా వాడలా కదా, ఒకసారి కూడా వాడలేదు, ఒకసారి కూడా వాడలేదు.
ఏం పెద్దగా వాడలే, ఏం మామూలు ఫంగిసైడ్లే మామూలే అంతే. మా వాళ్ళ వాళ్ళ వాళ్ళ
నేను నాకు ఐడియా ఉంది, ఒకసారి కూడా వాడలేదు మనం. జనరల్గా ఏమంటే దానిమ్మ పంట అంటే మీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కాపర్ సంబంధించిన మందులు ఎక్కువ స్ప్రే చేస్తూ ఉంటారు, మనం అట్లా ఏం చేయలేదు.
కాపర్ సంబంధించిన మందులు అయితే మనం ఏం చేసిన, యాంటీబయాటిక్లు కూడా ఏదో ఒకసారి రెండు సార్లు అంతే అంతే, అవి కూడా లేదు, అవి కూడా లేదు అంతే, అది కూడా లేదు.
యాంటీబయాటిక్లు అంతే, దానికి మించి ఏం చేయలే. మనకేం బ్యాక్టీరియల్ బయట ఏం సమస్య అయితే లేదు.
ఆహా సమస్య అయితే లేదు.
ముందు జాగ్రత్తగా చుట్టూ సూపర్ నేపియర్ గడ్డి కూడా పెట్టేసాము.
ఆ, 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 ఆ.
సో చుట్టుపక్కల తోటలు ఉన్నాయి, మీకు బ్లైట్ ఉండే తోటలు ఉన్నాయి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఆ, ఉన్నా కూడా మీకు ఏం బ్లైట్ అయితే ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయితే కాలేదు.
బ్లైట్ అయితే రాలేదు, కాలేదు.
ఆ, ఇప్పుడు ఆ, దాని తర్వాత ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ ఎట్లా చేసినాము?
ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు క్రాప్ పోయే ముందర లైట్గా పెట్టించినావు, మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్లో మళ్ళీ తర్వాత మళ్ళీ అప్పుడు కొంచెం బలంగానే చేసినాము ఆ మిడిల్లో సాయిల్ అప్లికేషన్.
మిడిల్లో సాయిల్ అప్లికేషన్ ఒకటి చేసినాము అంతే.
ఇంకా ఆ తర్వాత డ్రిప్ ఎరువులు కూడా లాస్ట్ మూమెంట్లో ఏమో మూడు నాలుగు బ్యాగులు అట్లా,
అంతే వాటర్ సాల్యుబుల్స్ అన్ని మూడు నాలుగు బ్యాగులు మీ బ్యాగులకు మించి వాడలేదు.
మూడు నాలుగు బ్యాగులు మించి ఏం వాడలేదు.
ఇంకా నార్మల్ స్లరీలు
నార్మల్ స్లరీలో ఒకసారి రెండు ఒకసారి ఏం చేసినాం అంతే.
నార్మల్ స్లరీలు వాడినారు. ఇంకోటి మైక్రో న్యూట్రియంట్స్ కూడా వాడినారు కదా,
మైక్రోన్యూట్రియంట్స్ అదే రెగ్జోలిన్
స్పెషల్ స్లరీ మైక్రో న్యూట్రియంట్స్ అన్ని మిక్సింగ్ అది కూడా అది కూడా వాడినారు.
అది అది ఒకసారి వాడినాము, అది ఒకసారి అది కూడా అది కూడా ఒకసారి వాడినాము.
ఇప్పుడు సైజ్ ఎంతవరకు వచ్చింది మీకు?
సైజు దాదాపుగా ఒక అర అర కిలో లోపు వచ్చింది, అర కిలో లోపు వచ్చింది.
అరకిలో లోపు వచ్చింది. లీస్ట్ అంటే తక్కువ అంటే ఏం సైజు?
లీస్ట్ అంటే తక్కువ అంటే ఏంది లేదు, తక్కువ అంటే అంత ఒక టన్ను వచ్చి ఉంటుంది అంతే. తక్కువ కాయలు తక్కువ కాయలు హండ్రెడ్ లోపు ఒక టన్ను వచ్చి ఉంటుంది అంతే.
తక్కువ కాయలు.
తక్కువ కాయలు అన్ని హండ్రెడ్
అన్ని అన్ని కలిపి ఎన్ని టన్నులు కటింగ్ చేసినారు?
దాదాపుగా ఒక నలభై ఏడు పైన నలభై ఎనిమిది లోపల చేసిన, నలభై ఎనిమిది టన్నుల వరకు చేసిన అన్ని టోటల్ టోటల్
నలభై ఎనిమిది టన్నుల వరకు నలభై ఎనిమిది టన్నుల వరకు కటింగ్ చేసినారు. నలభై ఎనిమిది టన్నుల్లో వేస్ట్ ఎంత వచ్చింది?
వేస్ట్ వచ్చేసి అంతే ఒక టన్ను అట్లా వచ్చి ఉంటుంది అంతే.
ఒక టన్ను. అంటే వేస్ట్ అంటే అది అన్సైజు
ఒక టన్ను టన్ ఒక అన్సై అన్సైజు అన్సైజు అంత గ్రేడింగ్ చేస్తే ఒక టన్నే వచ్చి ఉంటుంది. కాకపోతే సెకండ్స్లో ఆడాడ తప్పు అయినవి అవి ఒక బండి అంటే రెండున్నర రెండున్నర టన్ను వచ్చిన అంతే.
అంతే. ఇంక మళ్ళీ రిమైనింగ్ అంతా కూడా మంచి మంచి క్వాలిటీ కిందనే మంచి క్వాలిటీ కిందనే పోయింది.
రిమైనింగ్ అంతా మంచిదే, రిమైనింగ్ రిమైనింగ్ అంతా చూసే పని లేదు, అంతా మంచిదే, అంతా మంచిదే. అది కూడా ఈ అన్న వదిలేసిండేటివి కొంచెం పసులు ఉన్నాయి వదిలేసిండేటివి అవి ఇవన్నీ అన్నీ కలిసి అన్నీ కలిసి రెండు రెండున్నర టన్ను అయింది.
పచ్చికాయలు అట్లా.
అది దాంట్లో గ్రేడింగ్ చేస్తే వచ్చింది అయితే సన్నగోలి అయితే ఒక టన్నే.
ఈ మొక్కల గురించి ఒకసారి చెప్పండి. ఈ మొక్క వెరైటీ ఏం వెరైటీ ఇది?
మొక్క ఏబిసి సార్ ఇది.
ఏబిసి.
ఏబిసి ఏబిసి ఇప్పుడైతే మాకైతే బాగా అనిపించింది.
ఎట్లుంది మీకు, ఎట్లా అనిపిస్తా ఉంది?
నాకు కూడా వేరే ఫ్రెండ్స్ ఎవరో ఫ్రెండ్స్ ఫోటోలు పెట్టమని, ఫ్లవరింగ్ ఫ్లవర్స్ అన్ని తీసి ఫోటో పెట్టమని, మేము ఏబిసి పెట్టాలా ఎట్లా ఏమి అని అడిగినారు. మనమైతే చెప్పినాము, మనకేమి ఇబ్బంది అయితే లేదు. ఫ్లవరింగ్ బాగా వచ్చింది, ఫ్రూటింగ్ బాగా వచ్చింది. కాకపోతే ఇంకా మనం ఇంకా కొంచెం లోడ్ ఎక్కువై ఫ్రూట్ సైజ్ కొంచెం ఇంకా కొంచెం పెంచాల్సింది పెంచాల్సింది.
తగ్గింది అంటే ఫస్ట్ క్రాప్ ఏమంటే ఫస్ట్ క్రాప్లో ఏం ప్రాబ్లం వస్తుంది ఏమనేది మనకి ఎవరికి తెలియదు. సో ఫస్ట్ క్రాప్ నేను ఎవరికైనా కానీ ఫస్ట్ క్రాప్ వెళ్ళిన వాళ్ళకు ఎంత లోడ్ సెట్ అవుతుందో అంతా అట్లే వదిలేయమని చెప్తాను. ఎందుకంటే ఒక క్రాప్ చూస్తే కానీ మనకి దీంట్లో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి ఏమేం రావు అనేది ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు మనకు ఐడియా వచ్చేసింది కాబట్టి ఏం పెద్దగా ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి నెక్స్ట్ ఇయర్ మనం కొంచెము థిన్నింగ్ చేసుకొని తగ్గించుకొని ఇంకా సైజ్ పైన కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఇప్పుడు మామూలు జైన్ తోటలు మీరు ఎక్కడైనా చూసినారా?
జైన్ తోటలు నేను చూసినాను కానీ పెద్ద గమనించలేదు. కాకపోతే మనకైతే ఏబిసి జైన్ కంటే ఏబిసినే బాగా వచ్చిందేమో అనిపించింది. మిగతా వాళ్ళు చెప్పడము వాళ్ళ దిగుబడి చెప్పడము, మా దిగుబడి చూస్తే ఏబిసినే బాగుందేమో అనిపించింది నాకు.
దిగుబడిలో ఏమో ఏబీసీ నెంబర్ వన్ బాగా సెట్టింగ్ అయితే బాగా అవుతుంది, నేను కూడా చూస్తున్నాను కదా, సెట్టింగ్ బాగా అవుతుంది. కాకపోతే కొంచెం సర్కస్పరా ఆంత్రాక్నోస్ అనేది స్టార్టింగ్ లోనే కొంచెం అటాక్ అవుతుంది.
అవి డిసీజ్లింగ్ వచ్చింటాయి కాబట్టి అది ఆ మొక్క వస్తాయి.
అది మన మేనేజ్మెంట్ చేసుకున్న
మేనేజ్మెంట్ని బట్టి ఏ మొక్కకైనా అటాక్ అవుతుంది, దాన్ని మనం క్లియర్ చేసుకోవాలా.
చేసుకుంటా పోతే మనము క్లియర్ చేసుకోవచ్చు. స్ప్రేలు ఇప్పుడు వేరే వాళ్ళతో పోల్చుకుంటే మీరు స్ప్రేలు ఎట్లా చేసి ఉంటారు?
మేమైతే తక్కువే, అంతా దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు లోపల చేసిన నేను అంతే.
అంతే.
మీరేం ముప్పై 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 ఐదు దాకా రాయించినారు.
ఆరు నెలలకు ఆరు నెలలకు కలిపి.
ఆరు నెలలకు కలిపి ఫస్ట్ నుంచి
అది కూడా ఏమంటే హెవీ వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా స్ప్రేలు రాసి ఇచ్చినాం మధ్యలో, వర్షాలు హెవీ పడితే చేయండి అని.
హెవీ వర్షాలు పడినాయి మాకు. మేము మీరైతే ముప్పై దాకా రాయించినారు, మళ్ళీ మధ్యలో ఆడాడ కొంచెం కొంచెం <laughs> ఎగిరిపోయినాయి. అంటే ఫస్ట్ టైంలో ఎగిరిపోవాల, నాలుగు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత కొంచెం మాకు కొంచెం ధైర్యం వచ్చి ఇంకా ఒక్కోసారి చేయలేకపోయినప్పుడు కొంచెం పది రోజులు పన్నెండు రోజులు అట్లా కంటిన్యూ అయింది.
నాలుగు నెలల తర్వాత. ఇప్పుడు ఈ పంట గురించి మీరు ఈ ఈ పంట ఫస్ట్ పంట తీసుకున్నారు కదా, ఈ పంటలో మీరు ఏమేమి ఎక్స్పీరియన్స్ చేసినారు? ఏమన్నా కొత్త విషయాలు ఏమన్నా తెలుసుకోవడము, ఈ పంట గురించి స్పెసిఫిక్గా ఇట్లుంటే బాగుంటుంది అట్లుంటే బాగుంటుంది అని ఏమన్నా?
పంట గురించి అంటే చెట్టును బలంగా ఉంచుకున్నప్పుడు రోగాలు ఆటోమేటిక్. నేను ముందు ఇంతకుముందు అంతా బొప్పాయి పెట్టినాను, వైరస్తో బొప్పాయి వైరస్తో కొంత చాలా మంది రైతులు బాధ ఇబ్బంది పడినారు. నాకు కూడా బొప్పాయి టచ్ అయింది. కాకపోతే మనం వేసిన పశువుల ఎరువు, మనం వేసిన కెమికల్ ఎరువు, న్యూట్రియన్స్ అన్ని మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్ అన్ని కరెక్ట్ సక్రమంగా చేయడం వల్ల ఆ వైరస్ను కూడా రికవరీ చేసుకొని కూడా మనం అత్యధిక దిగుబడులు సాధించిన నేను. అదే కాన్సెప్ట్ మీద దానిమ్మకు కూడా నేను అదే కాన్సెప్టే పెట్టిన.
ముందు భూమి బలంగా ఉండాలా,
ముందు భూమి బలంగా ఉండాలా, తర్వాత చెట్టు బలంగా ఉండాలా, తర్వాత తర్వాత మందుల మేనేజ్మెంట్ అది ఏదో కన్సల్టెన్స్ లేదంటే షాప్లో వాళ్ళనో వీళ్ళనో మేనేజ్ చేసుకొని మనం పోవాల్సి వస్తుంది.
చెట్టు బలంగా ఉండాలి. అదే కొంతమంది ఏం చేస్తున్నారంటే లోడ్ ఎక్కువ సెట్ అయిందని మనం ఏమన్నా రెండు మూడు సార్లు చేసినామా సాయిల్ అప్లికేషన్?
ఆహా లేదు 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 చేసింది చేసింది ఒకసారి.
లేదు కదా. కొంతమంది చేస్తున్నారు, అట్లా చేసి డ్యామేజ్ చేసుకుంటున్నారు. సో అది నేను అందుకని చెప్పేసి అడుగుతున్నాను.
ముఖ్యంగా దీంట్లో మనం చేయాల్సింది ఏమంటే మనము ఎక్కువగా పంట మీద కంటే పంట లేని టైంలోనే మనం వాటర్ ఇవ్వడం కానీ, కొంతమంది ఏమంటారంటే దానిమ్మకు నీళ్ళు అంత ఎక్కువ పట్టవు కదా అంటారు. ఎక్కువ పట్టవు, ఏ టైంలో పట్టవు, మరీ అంత మితిమీరి పట్టవు అంతేగాని రోజు వాటర్ అయితే అడుగుతుంది.
వర్షాలు పడేటప్పుడు అవసరం ఉన్నప్పుడు ఇవ్వాలా, అవసరం లేనప్పుడు తగ్గించాల.
ఆ రోజు వాటర్ అయితే అడుగుతుంది. నేను ఒకవేళ ఎక్కడన్నా నేను బయట ఎక్కడన్నా పోయినాడు మా భార్యకు ఫోన్ చేసి పలానా గేట్ వాళ్ళు తిప్పి పలానా ఈ రోజు ఖచ్చితంగా నీళ్ళు ఇడసల్లా అని మేమిద్దరము కలిసి కేర్ తీసుకోవడం వల్ల మా నాకు ఇంత చెట్టు పెరిగింది.
మీరు కూడా ఇప్పుడు ఉన్న ఫార్మర్స్లో మీరు కూడా చాలా బాగా కేర్ తీసుకుంటారు, నాకు తెలుసు. ఎవరు ఎట్లా చేస్తున్నారు ఏమనేది నాకు బాగా తెలుసు. మీరు ఇన్ టైంలో ఏది చెప్పినా ఇన్ టైంలో చేస్తా వచ్చినారు, కరెక్ట్ చేసినారు. స్టార్టింగ్ వచ్చినప్పుడే సింగిల్ ల్యాటర్ ఉండింది, సింగిల్ ల్యాటర్ నుంచి మనం డబల్ వేసినాం.
సింగిల్ ల్యాడర్. కొంతమంది మామూలుగా నేను ల్యాడర్ కోసం ఒకసారి అనంతపూర్ పోయినప్పుడు ఆడ కొంతమంది ఫార్మర్స్తో కలసడం జరిగింది. ఆ ఫార్మర్స్ ఏం చెప్పినారంటే డబల్ ల్యాడర్ ఎందుకయ్యా, సింగిల్ ల్యాడర్ చాలు కదా, దానికి ఇంకో డిప్పర్ పెంచు అది ఇది అంటే మళ్ళీ వాళ్ళ కాన్సెప్ట్ తీసుకుని మీకు కూడా కాల్ చేసి ఏం సార్ వాళ్ళు ఇట్లా అంటున్నారంటే లేదు నా డబల్ వేయాలని మీరు అంటే మా మా ఆలోచన ప్రకారం కూడా కంపల్సరీగా ఇది ఏరియా కవర్ చేస్తేనే కదా తేమ, అది కవర్ చేస్తేనే అది రూట్స్ రూట్స్ యాక్టివ్ అవుతాయి.
ఏరియా కవర్ చేస్తే రూట్స్ అంత దూరం వరకు వెళ్తాయి, చెట్టు కూడా అంత పెరుగుతుంది,
మనం ఎన్ని నీళ్ళైనా ఒక చోటే పోస్తే అవి కిందికి వెళ్ళిపోతాయి కదా, పక్కకు పోవు కదా అనే కాన్సెప్ట్ మీద మళ్ళీ వెంటనే నేను
కిందికి వెళ్ళిపోతాయి. అవును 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 ఎంత దూరం వేర్లు పోతాయి.
అంత దూరం నుంచి ఆహారం సేకరిస్తాయి.
వెంటనే క్రాప్ బాగానే డబల్ యాడ్ వేయడము, నాలుగు వైపులా కెమికల్ ఎరువు కానీ లేదా పశువుల ఎరువు కానీ నాలుగు వైపులా పెట్టడం,
వేసిన తర్వాత వేసిన తర్వాత చెట్టు మనకు డెవలప్మెంట్ అంతా కూడా ప్రాపర్గా వచ్చింది, దానికి తగ్గట్లు వచ్చింది.
నాలుగు నాలుగు వైపులా పెట్టడం కానీ ఇది జరిగింది. మామూలుగా మనం దానిమ్మలో గమనించింది ఏమంటే ఏదో పంట పెట్టేసి యాడో ఉన్నాము యాడో చేస్తాను అంటే కుదరదు కుదరదు కంపల్సరీగా మనం పంట అది పంట మీద ఉన్ని లేకపోని కంపల్సరీగా దాన్ని కేర్ తీసుకొని కేర్ తీసుకుని కేర్ తీసుకొని సక్రమ సక్రమంగా చేస్తే కొంతమంది ఏమంటారంటే టమోటాకు కూడా టమోటాకు కూడా ఇంతే కదా పెట్టుబడి వచ్చేది ఇది ఇది అంటారు.
కుదరదు కుదరదు. సంవత్సరంలో పన్నెండు నెలలు కేర్ తీసుకోవాలా, కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఈ పంటలో. అవును అవును అవును.
అవన్నీ కాదు, టమోటాది టమోటాది వేరు, ఇది వేరు. టమోటా చేసిన రైతులల్లా ఇది చేయాలంటే సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
దీని మీద పూర్తి అవగాహన ఉండి పూర్తిగా అవగాహన ఉండి ఆ తర్వాత దీన్ని కంపల్సరీగా కేర్ తీసుకొని చేయగలిగే రైతు అయితేనే దీన్ని చేస్తాడు.
చేస్తాడు.
అంతేగాని టమాటో ఒకటిన్నర లక్ష పెట్టినాం దీనికి ఒకటిన్నర లక్ష పెడతాం కదా అంటే అట్లా కాదు.
పెడతామంటే అది కుదరదు కుదరదు
అది టమోటా వెంటనే రిజల్ట్ వస్తుంది, ఇది వెంటనే రిజల్ట్ రాదు. లక్ష రూపాయలు మందులు వేసినా కూడా మళ్ళీ ఒక నెల తర్వాత వచ్చి చెట్టు చూస్తే కూడా ఏం మనం వేసినామా లేదనిపిస్తుంది అనిపిస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది. అవును అవును అవును.
టమోటాకు మిగతా పంటలకు అట్లా కాదు. నాలుగు మూటలు మందు చల్లుతా అంటే పూతలు వచ్చేస్తాయి, పెరిగిపోతుంది, పూతలు వచ్చేస్తాయి, కాతలు వచ్చేస్తాయి, కాయలు పెరికేస్తాము. ఇది అది కాదు.
ఓవరాల్గా ఇప్పుడు నలభై ఏడు టన్నులు కోసినారు కదా, సన్బర్న్ ఏమన్నా ఎక్కువ వచ్చిందా మీకు?
సన్బర్న్ కూడా మనం అయితే జీరో కటింగ్ ఇచ్చినాము. వాళ్ళేం మనకేం సన్బర్న్ గురించి మనం పెద్దగా ప్రస్తావన అయితే లేదు.
కంప్లైంట్ ఏం చేయలేదు. ఏమన్నా స్క్రాచెస్ ఏమన్నా స్ప్రేయింగ్ ఏమన్నా ప్రాబ్లమ్ అయ్యి స్క్రాచెస్ రావడం అట్లా ఏమన్నా?
అన్న వచ్చింటే క్రాచెస్ క్రాచెస్ లెక్క పెట్టుకుంటే యాభై టన్నులు అయినట్టేనది, యాభై టన్నులు అయినట్టే.
యాభై టన్నులు అయినట్టు. అంటే ఓవరాల్గా అంత దిగుబడి తీసినా కూడా అంతలో మీకు ఏమన్నా స్క్రాచెస్ అట్లా ఏమన్నా ఎక్కువ కనపడినాయా?
మనము క్రాచెస్ స్క్రాచెస్ ఏం పెద్దగా లేవు. ఆ అన్న కొంచెం ఈ అన్న ఇవి చిలకలు కొట్టినటివి, ఏమన్నా పురుగులు అవి ఇవి కొంచెం తెలిసిండేటివి అవి ఏవి అయితే అవే రెండు టన్నులు పైన పోయింటాయి.
అంతే అంతే తప్పిస్తే మందుల పరంగా మీకు ఎక్కడ మీకు
దాదాపు యాభై టన్నులు నాకు పంట, నాకు యాభై టన్నులు అయితే పక్కా దిగుబడి వచ్చినట్టే. నేను నెట్టు అమ్మడం అయితే నలభై ఎనిమిది లోపల అమ్మినా.
నలభై ఎనిమిది లోపు నెట్ మీకు చేతికి వచ్చింది. ఏం రేట్తో ఇచ్చినారు?
అంటే నేను సెలక్షన్కి అయితే నూట పది అయితే ఇచ్చింటి. మళ్ళీ వాళ్ళు ఏదో కొంచెం సెలక్షన్ ఎక్కువ చేస్తున్నారని వాళ్ళను క్యాన్సిల్ చేసి మళ్ళీ నేను నూట ఎనిమిది రూపాయలతో జీరో కటింగ్ ఇచ్చేసింటే, నూట ఎనిమిది రూపాయలతో ఇచ్చేసింటే వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టుకోకుండా బాగా కోసుకుపోయారు, మన డబ్బులు మనకి ఇచ్చేసి.
జీరో కటింగ్ నూట ఎనిమిది రూపాయలతో ఇచ్చారు. పంట అయిపోయేంత వరకు మనము ఏమన్నా నల్లికి సంబంధించి కానీ పురుగుకు సంబంధించి కానీ?
నల్లికి సంబంధించింది అయితే మనం అయితే ఆ వైపే చూడాల, నల్లి ఉంది అనేది కూడా మనకు ఆలోచనే రాలా.
నల్లి లేదు అసలు మీ దాంట్లో లేదు. దానిమ్మలో ఊరికే నల్లి నల్లి అని చెప్పి ఊరికే స్ప్రేలు చేస్తూ ఉంటారు. మనం ఏమన్నా నల్లికి చేసినామా? నల్లికి ఒకటి ఒకటి కూడా చేయలేదు.
నల్లి నల్లి ఆలోచన అయితే రాలా. ఓకే,
ఎండింగ్లో ఏమంటే మనం కాస్త ఈ ఊజీ కోసము డేగల కోసం స్ప్రేయింగ్ అయితే చేస్తాం.
డేగల కోసం కూడా మీరేం చెప్తారు కానీ నేను అంత నేను నేను నా భార్య రోజు ఎనిమిది గంటల వరకు బ్యాటరీలు వేసుకొని తిరిగి పట్టేసి ఆ స్ప్రేయింగ్ కూడా తగ్గించినాం. మీరేం రాసినారు, ఒకసారి ఏం చేసినాను, కాకపోతే దాని మీద ఏమో ఇంది మనం ఇట్లే పట్టేస్తే పోతుంది కదా అని కొంచెం అట్లా ఓ నెల పైన పట్టినాం.
స్ప్రేయింగ్ తగ్గించారు. ఓవరాల్గా ఇప్పుడు నేను ఇచ్చిన షెడ్యూల్స్ ఎట్లా ఉపయోగపడినాయి మీకు? వర్క్ అయినాయా లేదా?
వర్క్ అయినాయి వర్క్ అయినాయి.
ప్రతిదీ మనం చెప్పింది చెప్పినట్లుగా
చెప్పింది చెప్పినట్టు చేసినాము. లాస్ట్ లాస్ట్ మూమెంట్లో కొంచెం తగ్గించిన స్ప్రేస్ అయితే మనకి పని ఒత్తిడి వల్ల కానీ రిజల్ట్ అయితే ఉంది.
తగ్గించినారు. రిజల్ట్ అయితే ఉంది, పక్కా ఉంది.
చేసినారు చేసినారు చేసినారు.
డ్రిప్ ఎరువులు ఏం పెద్దగా వాడలేదు కదా అంతే.
డ్రిప్ ఎరువులు అంతా ఒక ఏడెనిమిది బ్యాగులు అంతే, ఒక ఐదారు బ్యాగులు.
ఇప్పుడు స్టార్టింగ్లో ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా ఏమన్నా డ్రిప్ ఎరువులు వాడినామా?
డా స్టార్టింగ్లో డ్రిప్ ఎరువులు అయితే లేవు, ఇవే న్యూట్రియన్సే అంతే.
ఏం వాడలేదు. న్యూట్రియంట్స్ వాడినాం, మైక్రో న్యూట్రియంట్స్ సెట్ కోసం వాడినాము.
న్యూట్రియన్స్ వాడి న్యూట్రియన్స్ వాడినాం. ఆ, ఆ, అంతే అంతే అంతే.
అంతే. సరే, ఓకే.